Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈ వీడియో వచ్చేసి ప్రతి అమ్మాయికి అబ్బాయికి కూడా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయ్యేటటువంటి వీడియో కాబట్టి మీరు వీడియో పూర్తిగా చూడండి. ఎందుకు అనంటే మనం మన లైఫ్లో వచ్చేటప్పటికి కొంతమందిని ఇష్టపడతా ఉంటాము. అంటే వాళ్ళని చూడటానికి చూడంగానే చాలా నచ్చి మనకి వాళ్ళని మనం కావాలి అని చెప్పేసి ఇష్టపడతా ఉంటాము. ఇది అబ్బాయిల్లో జరుగుతుంది, అమ్మాయిల్లో జరుగుతుంది. అలా నచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ మనస్తత్వాలు అనేవి ఎవ్వరికీ ముందు నిజానికి తెలియవు. మనిషిని చూసి ఇష్టపడతాం కాబట్టి వాళ్ళని ప్రేమిస్తాం అన్నమాట. కానీ అంటే మనకు నచ్చి వాళ్ళని మన లైఫ్లోకి తెచ్చుకుంటాము. మనం చెప్పినప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా మన లైఫ్లోకి రావటం అనేది జరిగిద్ది. ఎక్కడన్నా రిజెక్ట్ చేయటం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలా జరిగినప్పుడు ఏంటంటే వాళ్ళు మన లైఫ్లోకి వస్తారు, మనం మాట్లాడుకుంటాము, ఓకే అని అనుకుంటాము, మనం కూడా వాళ్ళకి నచ్చేసేసి మన లైఫ్లోకి వస్తాము, వస్తారు. ఇక వచ్చిన కాడి నుంచి ఏంటంటే లైఫ్ ఇంకో రకంగా ఉంటుంది. ఎందుకంటే మాటలు మనసులు కలిసేది అక్కడేనమాట. వాళ్ళతో మాట్లాడే విధానం ఎలా ఉంటుందంటే ఫస్ట్లో కొన్నాళ్ళు బాగానే ఉంటుంది. ఏదంటే ఏదో అంటారు చూడండి, కొత్త ఒక వింత పాత ఒక రోత అని చెప్పేసేసి ఫస్ట్లో బాగానే మాట్లాడతారు. ఎన్ తర్వాత నుంచి ఇక వాళ్ళల్లో నుంచి అసలు మాటలు బయటపడతా ఉంటాయి. ఇక ఏదన్నా అంటే కొంచెం క్లోజ్నెస్ ఎక్కువైన తర్వాత ఏంటంటే వాళ్ళు అనే మాట ఏంటంటే, నువ్వు న నీకు మేము నచ్చితే మేము నీ లైఫ్లోకి వచ్చాము, అంతేకాని మేము నిన్ను చూడలా, ఒకవేళ చూసినా కూడా మీ నీ మీద నాకు ఎటువంటి ఫీలింగ్ అనేది లేదు, కాబట్టి నీ నీకు నచ్చితే నేను కూడా వచ్చాను, ఓకే కంటిన్యూ అయ్యాను, మాట్లాడాను, అంటే నువ్వు పిలిస్తే మాత్రమే వచ్చాను, నా అంతట నేను రాలేదు అని అని చెప్పేసేసి వాళ్ళల్లో ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది. మాటల మధ్యలో అది కూడా బయట పెట్టేస్తారు. పెట్టినా సరే సరే ఈ అబ్బాయికి కానీ అమ్మాయి అవ్వచ్చు, వాళ్ళకి ఇష్టం కాబట్టి వీళ్ళు ఏంటంటే ఇష్టపడి నచ్చిన మనిషి కదా, నచ్చిన మనిషి మాట్లాడితే చాలు, సరేలే అంటే అన్నారులే, ఎంతమంది అంటలేదు, మన మనిషే కదా, మళ్ళీ ఒకవేళ మనం ఏమన్నా వ్యతిరేకంగా మాట్లాడితే ఏదన్నా మళ్ళీ మిస్ అవుతామేమో, వెళ్ళిపోతారేమో మన లైఫ్లో నుంచి అని చెప్పేసేసి వీళ్ళు ఏంటంటే సర్దుకొని మాట్లాడటం మొదలు పెడతారు. అలా సర్దుకొని మాట్లాడిన దగ్గర నుంచి ఏంటంటే వీళ్ళేమో డౌన్ అయిపోతారు, వాళ్ళ డామినేషన్ అనేది చాలా చాలా ఎక్కువైపోయిద్ది అనమాట. అంటే వీళ్ళు తప్పు చేసినా వీళ్ళే సైలెంట్గా ఉండాలి, వీళ్ళు తప్పు చేయకపోయినా కూడా వీళ్ళే సైలెంట్గా ఉండాలి, ఏదైనా సరే వీళ్ళే సైలెంట్గా ఉండాలి. వీళ్ళు నోరు తెరిచి అవతల అవతల పర్సన్ ఏదన్నా చేసినా కూడా ఏ ఎందుకు నువ్వు ఇట్లా చేసావని చెప్పి అడగటానికి లేదు. అడిగితే అప్పటికప్పుడు బ్రేకప్ చెప్పేసేసి వెళ్ళిపోతారనమాట. కాబట్టి అలాంటి వాళ్ళని ఏంటంటే సుకుమారంగా చూసుకుంటూ ఉంటారనమాట. అంటే ఒక మాటలో చెప్పాలంటే తుమ్మితే ఊడిపోయే ముక్కు అంటారు చూడండి, అట్లా అలా జరిగిద్ది అనమాట. ఎప్పుడైనా సరే వాళ్ళకు కూడా కానీ వాళ్ళకి మనసులో ఎక్కడో నచ్చి వస్తారు వీళ్ళ లైఫ్లోకి. ఇప్పుడు ఏదైనా సరే బలవంతంగా తినిపించి వాళ్ళకి నచ్చింది పెడితేనే వాళ్ళు తింటారు, కానీ నచ్చింది అయితే తినరుగా. అట్లాగే వాళ్ళకు కూడా మనసులో ఎక్కడో కొంచెం నచ్చి వస్తారు, కానీ వాళ్ళు ఏంటంటే వీళ్ళు ప్రతిదీ కూడా నువ్వు రమ్మంటే వచ్చామనే ఫీలింగ్తో మాట్లాడేసి ఎప్పటికప్పుడు ఏంటంటే పట్టి పట్టనట్లుగా ఉంటారనమాట. అంటే కళ్ళకు మాత్రమే నచ్చుతారు, మనసుకు వాళ్ళు ఎక్కడా కూడా నచ్చరనమాట. కాబట్టి వాళ్ళ బిహేవియర్ అలా ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఇక వీళ్ళకి అనిపించింది, ఇప్పుడు ఒకసారి రెండు సార్లు పది సార్లు లేకపోతే వంద సార్లు అంటే సర్దుకుంటాము. అంటే వాళ్ళు తిట్టినా వీళ్ళనే వదిలేస్తారు, వీళ్ళేమన్నా కోపం వచ్చినా వీళ్ళే సైలెంట్గా ఉండాలి. అంటే ఈ వీళ్ళకి ఎక్కడ ఆప్షన్ ఉండదు, వాళ్ళకి దండం పెట్టుకోవటం ఒకే ఒక్క ఆప్షను. దండం పెట్టుకున్నా కూడా వాళ్ళు కరుణిస్తారన్న గ్యారంటీ లేదు. అంటే పద్దాకలు వెళ్ళి కాళ్ళు పట్టుకుని నువ్వు మాట్లాడంటే వాళ్ళు వాళ్ళకి వాళ్ళు తిట్టి వాళ్ళే అలిగినా మళ్ళీ వీళ్ళే ఫోన్ చేసుకొని మా ఫోన్ లిఫ్ట్ చెయ్యి, మాట్లాడు, నేనేమన్నానని, నీకెందుకు అంత కోపం వచ్చేసింది, అది ఇది అని చెప్పేసేసి మాట్లాడుతూ ఉంటారనమాట. ఇట్లా ఇట్లా రకరకాలుగా జరిగినప్పుడు చివరికి వీళ్ళ మనసు కూడా ఏదో ఒక రోజు ముక్కలైపోయిద్ది. కానీ చాలా వరకు కూడా వీళ్ళు ఏంటంటే కావాలని మనస్ఫూర్తిగా నచ్చి తెచ్చుకుంటారు కాబట్టి చాలా వరకు కూడా సర్దుకుంటారు. సర్దుకున్నా కూడా అవతల వాళ్ళు వీళ్ళని చాలా తక్కువగా, చాలా లోకువగా, చాలా అలుసుగా చూస్తారనమాట. వీళ్ళకి ఎక్కడా కూడా గౌరవం అనేది ఇవ్వరు. అంటే మేము నచ్చాము అంటే మేము హీరోలం, లేకపోతే మేము హీరోయిన్లం, మేము తప్ప వీళ్ళకి దిక్కు లేదు, ఇక మమ్మల్ని తప్ప వీళ్ళు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళరు అని అని చెప్పేసేసి చాలా పొగరుతో, చాలా గర్వంతో, చాలా కళ్ళు నెత్తికెక్కి అసలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తారు. వాళ్ళ ఇళ్లల్లో కూడా వాళ్ళకి అట్లా సాగిద్దో లేదో కానీ వీళ్ళు ఎవరిన వీళ్ళు ప్రేమించిన వాళ్ళ దగ్గర మాత్రం, అంటే వీళ్ళు కావాలని తెచ్చుకున్న వాళ్ళ దగ్గర మాత్రం వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు సాగించుకుంటూ ఉంటారనమాట. కానీ అంత దిగజారి ఎంతవరకు కాళ్ళు పట్టుకుంటారు ఒకసారి మీరు కూడా ఆలోచించండి. అలాంటి వాళ్ళు ఎందుకంటే ఎన్నిసార్లు వీళ్ళకి ఈ మధ్య బ్రేకప్లు కూడా జరుగుతాయి, అంటే వాళ్ళు దూరంగా వదిలేసేసి కూడా వెళ్తారు. వీళ్ళే వంద సార్లు ఫోన్లు చేసుకొని బతిమలాడుకొని మళ్ళీ తీసుకొచ్చుకుంటారు, మళ్ళీ వెళ్తారు, మళ్ళీ తీసుకొచ్చుకుంటారు, మళ్ళీ వెళ్తారు. కానీ మీరు సరిగ్గా ఆలోచించుకుంటే ఎప్పుడైనా సరే అట్లా బలవంతంగా తెచ్చుకున్నది ఏదైనా ఉంటుందా? ఒకవేళ వచ్చినా చేసినా ఎంతవరకు నిలబడిద్ది? ఒకసారి తెచ్చుకుంటే ఆ ఒక్కసారికి ఎట్లా కొట్లా నిలబడినా ఈసారి కూడా మళ్ళీ నిలబడిద్ది అన్న గ్యారంటీ లేదు. కాబట్టి మీరేం చేస్తారంటే అలాంటి వాళ్ళని కొంచెం అంటే మనసును రాయి చేసుకొని, గుండెను రాయి చేసుకొని అలాంటి వాళ్ళను వదిలేయండి. అలా వదిలేసినప్పుడు మీకేంటంటే అదే అంటారు చూడండి, గాయపరిచే ప్రేమ అనేది దూరమైనప్పుడు గారాబంగా చూసుకునేటటువంటి ప్రేమ అనేది దక్కిద్ది అనమాట. అంటే అలాంటి వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు నిజంగా మీ విలువ ఎవరైతే తెలుసుకొని ఉంటారో, అంటే మిమ్మల్ని చూసి మిమ్మల్ని మిమ్మల్నిగా ఇష్టపడి మీ మనసును ఇష్టపడి మిమ్మల్ని నిజంగా ఎవరైతే ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడతా ఉంటారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీ లైఫ్లోకి కొంచెం ఆలస్యమైన వస్తారు. కాబట్టి అలాంటి మొండి రకాలని మరీ అంత అంటే టైం పాస్ చేసే వాళ్ళని, మరీ హీనంగా అంటే కూరలో కరివేపాకు కన్నా కూడా హీనంగా తీసి పడేసే వాళ్ళని విలువ లేని కాడ ఎంత లొంగినా సరే ప్రయోజనం అనేది ఉండదు. ఎంత చేసినా సరే విలువ లేని కాడ అంతసేటు దిగజారకూడదు. అది కూడా మీరు గుర్తించండి. అలాంటి వాళ్ళను మనసును రాయి చేసుకొని వదిలేసుకున్నప్పుడే మీ జీవితంలోకి మీరు ముత్యం అనుకున్నోళ్ళు, మీరు బంగారం అనుకున్నోళ్ళు, మీరు ఎవరైతే మిమ్మల్ని వజ్రంలాగా చూసుకునే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు అవతల వాళ్ళని ఎంత ప్రాణంగా చూసుకున్నారో అలాగే మిమ్మల్ని కూడా ఒక అద్భుతంలాగా చూసుకునే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. కాబట్టి కొన్నాళ్ళు బాధగా ఉంటుంది, బాధగా ఉన్నా సరే నిజంగా ప్రేమిస్తే వదులుకోవద్దు. దానికి నేను వదులుకోమని చెప్పను. ఎందుకంటే ఏదన్నా గొడవ చేసినా ఒకసారి మీరు బతిమలాడుకున్నా ఒకసారి వాళ్ళు బతిమలాడి అట్లా ఉండాలి. అంతేగాని ప్రతిసారి ఒకళ్ళే లొంగాలి అని అంటే ఎవరికైనా ఆత్మాభిమానం అనేది దెబ్బతినిద్ది. కాబట్టి అది మీరు గమనించి అంతగా మరీ అవాయిడ్ చేసేవాళ్ళు, అంతగా మరీ అలుసుగా చూసి కాలు కింద పెట్టుకుందాం అనుకునే వాళ్ళు, అది అబ్బాయిలు అవ్వచ్చు అమ్మాయిలు అవ్వచ్చు, అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే పూర్తిగా మీ లైఫ్లో నుంచి తీసేయటానికి ప్రయత్నించండి. ఒకవేళ మీరు తీసేయకపోయినా వాళ్ళే వదిలేసి వెళ్ళిపోతారు, అది కూడా జరిగిద్ది. ఎందుకు అనంటే చాలా చాలా స్టోరీస్ కూడా ఇలాంటివి జరిగినాయి అనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నిజమైన వాళ్ళని వదులుకోమని ఎవ్వరు కూడా చెప్పరు. అదే అంటారు, ఏదైనా సరే మోసం చేసే వాళ్ళని నమ్ముతారు, కానీ నిజంగా ప్రేమ చూపిస్తే ఈరోజు ఏంటంటే మంచితనానికి నిజానికి విలువ లేకుండా పోయింది. అంత స్వచ్ఛమైన ప్రేమను వాళ్ళ ఇళ్లలో తల్లిదండ్రులే చూపించకపోవచ్చు, లేకపోతే అంటే ఏదైనా సరే అంటే వాళ్ళ జీవితంలో అంత ప్రేమను అంటే ఇక నువ్వే ప్రాణము నువ్వే లోకము అని చెప్పేసేసి బంధువుల్లో అవ్వచ్చు, ఎవరైనా సరే ఒక మనిషిని అంత విలువగా ఎవరూ వాళ్ళని చూడకపోవచ్చు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఒక్కసారి అంత ప్రేమ చూపిస్తే వాళ్ళకి ఏంటంటే విలువ లేకుండా ఉంటుంది అనమాట. కుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద సింహాసనం మీద కూర్చోబెడితే ఆ కుక్క బుద్ధి ఆడికన్నా పోయిద్దా? అట్లాగే విలువ తెలిసిన వాళ్ళకి విలువైనటువంటి ప్రేమను చూపించాలి. కానీ ప్రతి పనికిరాని వాళ్ళకి అందం ఒక్కటే చూసి మీరు విలువిస్తే అలాంటి వాళ్ళకి మీ ప్రేమ విలువ ఏం తెలిసిద్ది? అలాంటి వాళ్ళకి నీతి నిజాయితీ ఏం తెలిసిద్ది? స్వార్థం ఒక్కటి తప్ప. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ లైఫ్లో నుంచి తీసేయటానికి మీరు మానసికంగా ప్రిపేర్ అవ్వండి. లేదు ఇంకా ఎవరన్నా రారు, ఇంకెంతకన్నా కూడా ఎవరు దొరకరు అని అనుకుంటే ఒంటరిగా ఉన్నా పర్వాలేదు, కానీ అంతగా మన బతుకుకు విలువ లేని కాడ అంటే వంద సార్లు మనమే ఫోనులు చేసి, వంద సార్లు మనమే మెసేజ్లు పెట్టి, వంద సార్లు మనమే స్టేటస్లు పెట్టి, మన స్టేటస్లు మనం చూసుకుంటా వాళ్ళు చూసారా లేదా అని చెప్పేసి బ్లూటిక్స్ పడినాయా లేదా, ఇట్లా వాళ్ళ దగ్గర నుంచి ఒక రెస్పాన్స్ వచ్చిద్దా, ఒక స్టేటస్ చూస్తారా, ఒక పలకరిస్తే బాగుండు, కదిలిస్తే బాగుండు అని చెప్పేసేసి గుడ్ మార్నింగ్ కోసం ఎదురు చూసేవాళ్ళు, గుడ్ నైట్ కోసం ఎదురు చూసేవాళ్ళు ఎందుకు అట్లాగా? మనకి ఎవరన్నా చెబితే ఇంత ప్రేమిస్తున్నావా? అలాంటి వాళ్ళకి మనసులో లేనిది ఎక్కడి నుంచి తెచ్చి పెడితే వచ్చిద్ది? కడుపులో లేనిది కాళ్ళ మీద పడితే రాదు. కాబట్టి నిజమైనటువంటి ప్రేమ ఏదా, వాళ్ళు పట్టి పట్టని ప్రేమ ఏదా, కొంతమంది పొగిడించుకోవటం కోసం చేస్తారు ఇట్లా. అలాంటివి మీరు గమనించి నిజమైన ప్రేమను మీరు వదులుకోవద్దు. కానీ ఏదైతే అది కరెక్ట్గా లేదు అనేటటువంటి విషయాలు కొన్ని కొన్ని వాళ్ళతో మాట్లాడినప్పుడు, వాళ్ళతో కలిసి ప్రయాణించినటువంటి ఒక జర్నీలో మనకు అర్థమవుతాయి కదా. అలాంటి అర్థమైనప్పుడు ఆ మనిషి అర్థమైద్ది, తెలియకుండా ఏది ఉండదు. కాకపోతే ఏంటంటే వాళ్ళను వదులుకోలేక సర్దుకోవటం, కానీ సర్దుకోని పొద్దుగూకులు, సర్దుకోని సంసారాలు అయితే చేయొచ్చు, కానీ సర్దుకొని ప్రేమల్లో కూడా సర్దుకొని చేయాలి పెట్టాలి అని అంటే పొద్దుగూకులు ఒకే మనిషి లొంగాలి అని అంటే అది కరెక్ట్ కాని పని. ఎందుకంటే ప్రేమించుకునే వాళ్ళకి ఇద్దరికి ఈక్వల్గా ప్రేమ ఉండాలి. అమ్మాయికి ఎంత ఉంటుందో ప్రేమ అలాగే అబ్బాయికి ఉంటుంది. ఇద్దరికి ఒకరి విలువను ఒకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. అంతేగాని మన కాళ్ళ కింద పడే వస్తువు మేము నచ్చి వచ్చాం కాబట్టి ఇక మేమే దిక్కు అని చెప్పేసేసి ఇట్లా ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఇలాంటి నిజమే నిజమేంటా అబద్ధమేంటా అనేది మీరు గ్రహించాలని చెప్పేసేసి ఈ వీడియో మీకు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చాలా మందికి కూడా యూజ్ అవుతుంది. దయచేసి ఈ వీడియోకి మాత్రం ఒక్క లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు చూసిన వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ లైఫ్లు చాలా వరకు కూడా పాడు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ వీడియో అనేది యూజ్ అయింది కాబట్టి ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.